గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరిలో కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని, సకల శుభాలు కలగాలని ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, అయితే సాధారణంగా మనకి నూతన సంవత్సరం అంటే మన సనాతన ధర్మం ప్రకారంగా ఉగాది నుంచి నూతన సంవత్సరం. అయితే మనం ముఖ్యంగా పంచాంగ శ్రవణాన్ని ఉగాది నుంచి చెప్పుకుంటాం. ఆదాయ వ్యయాలు కానీ, కందాయ ఫలాలు కానీ, ఇలా అనేక రకాల కోణాలలో మనం పంచాంగాన్ని మనం రాబోయేటటువంటి రోజుల్లో ఉగాది పంచాంగ శ్రవణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరైతే ఈ యొక్క జనవరి నుంచి నూతన సంవత్సరంగా భావిస్తూ ఉంటారో, అలా భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ జనవరి నుంచి ఈ యొక్క 2024 నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఈ యొక్క 2024 సంవత్సర ఫలితాలు ఈ జనవరి నుంచి కూడా ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ముందర ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శుభ పరిణామాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఓ రకంగా చెప్పాలంటే కనుక వీళ్ళకి ఆనందమైనటువంటి కాలం రాబోతోంది అని చెప్పచ్చు. ముఖ్యంగా చాలా రకాల శుభవార్తలు వినే పరిస్థితులు, శుభకార్యాలు జరిగే పరిస్థితులు, ముఖ్యంగా ఆగిపోయినటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ, పెద్ద పెద్ద విషయాలు కానీ, మీ జీవితంలో మలుపు తిప్పేటటువంటి పరిణామాలు కానీ, పరిస్థితులు కానీ ఈ యొక్క సంవత్సరం రాబోతున్నాయి అని ఖచ్చితంగా చెప్పచ్చు. అందులోనూ ముఖ్యంగా వివాహాది విషయాల్లో కానీ, వివాహాలు చివరిదాకా వచ్చి విడిపోతున్నటువంటి కానీ, చెడిపోతున్నవి కానీ, లేదా ఇష్టమైన వాళ్ళని వివాహం చేసుకోవడం కోసం కానీ, లేదా ప్రేమించినటువంటి వ్యక్తులతోటి వివాహం కోసం ప్రయత్నం చేయడంలో కానీ, లేదా ప్రేమ విషయాల్లో ఉండేటటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ తొలగించుకోవడంలో కానీ ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అనుకూలతలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి మీ అందరికీ కూడా ఈ సంవత్సరం వివాహం విషయంలో కానీ, ప్రేమ విషయాల్లో కానీ, సంతానం విషయంలో కానీ చాలా బ్రహ్మాండమైన అనుకూలత కనపడుతోంది. ఎవరికైతే వివాహాలు కుదరటం లేదో, ఆగిపోతున్నాయో, లేదా ఇంకా అవ్వదు అని అనుకుని బాధపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ వివాహాలు అవ్వడం, రెండో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కానీ, లేదా మొదటి వివాహం వల్ల ఇబ్బందులు కలిగి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ వివాహాలు చేసుకునే వాళ్ళు కానీ, ఇలా అనేక కోణాలలో వివాహాల కోసం ప్రయత్నం చేసి ఎంతోమందికి ఈ సంవత్సరం మంచి సంబంధాలతో వివాహాలు జరిగే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అలాగే సంతాన యోగ్యతలు కూడా, ఎవరైతే సంతానాలు కలగక ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నా కూడా అవక, ట్రీట్మెంట్లు తీసుకుంటున్నా కూడా సంతానం కలగక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి సంతాన యోగ్యతలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్లు సక్సెస్ అవ్వడం కానీ, న్యాచురల్గా మందులు వాడి సంతానం కలగడం కానీ, లేదా సహజ సిద్ధంగానే ఏమి ప్రయత్నం చేయకపోయినా సంతానాలు కలగడం కానీ, అంటే సంతాన యోగ్యత బ్రహ్మాండంగా కనపడుతుంది. అలాగే సంతానాల వల్ల అనుకూలతలు, అంటే మీ పిల్లలు ప్రయోజకులు అవ్వడం కానీ, పిల్లలకి ఉద్యోగాలు రావడం కానీ, మీ పిల్లలకి వివాహాలు అవ్వడం కానీ, పిల్లలు విదేశాలు వెళ్ళడం కానీ, ఇలాగా అనేక కోణాల్లో సంతాన సాఫల్యత, సంతాన అనుకూలత, సంతాన ప్రయోజనము బ్రహ్మాండంగా ఉన్నాయి. కాబట్టి అద్భుతమైనటువంటి సంతాన ప్రయోజనాలు ఈ సంవత్సరం మీకు రాబోతున్నాయి. అంటే ఎవరైతే మీ మాట వినని సంతానం ఉన్నారో వాళ్ళు కూడా మీ మాట వినే పరిస్థితులు బ్రహ్మాండంగా కనపడుతున్నాయని చెప్పచ్చు. దానితో పాటుగా గృహయోగము, ఎవరైతే ఇల్లు కట్టాలనుకుంటున్నారో, ఇల్లు కట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా లోన్లు రావటం లేదో, లేదా స్థలాలు దొరకటం లేదో, సరైన ఇల్లు దొరకటం లేదో, సరైనటువంటి సింహద్వారం దొరకటం లేదో, లేదా పెద్దల ద్వారా సంక్రమించవలసినటువంటి ఆస్తులు సంక్రమించక ఇబ్బందుల వల్ల కానీ, అనేక కోణాలలో గృహాలు లేనివారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గృహాలు కట్టాలి, గృహం కొనాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం గృహయోగం రాబోతోంది, ధనయోగం రాబోతోంది. అలాగే ఆస్తులు సంక్రమించబోతున్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు కూడా రాబోతున్నాయి. తద్వారా ఏంటంటే గృహయోగం మీకు బ్రహ్మాండంగా అనుకూలత కనపడుతోంది. అలాగే ఆగిపోయిన గృహాలు గొడవల వల్ల కానీ, కోర్టులో కానీ, సమస్యల వల్ల కానీ, డబ్బులు లేక కానీ, రుణాలు రాక కానీ, అనేక కారణాల చేత ఆగిపోయినటువంటి గృహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి కట్టడానికి, గృహ ప్రవేశాలు అవ్వడానికి అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి ఆ రకంగా చూసుకున్నా కూడా ఈ సంవత్సరం మీకు గృహయోగం రాబోతుంది అని చెప్పచ్చు. అయితే అద్దెళ్లలో ఉండేటటువంటి వారికి అస్తమాటు గృహాలు మారే పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా నిశ్చలమైనటువంటి గృహాని కోసం ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఈ సంవత్సరం మీరు ప్రయత్నం చేస్తే మొట్టమొదటిలో డబ్బులు లేకపోయినా ఇబ్బందులు ఉన్నా కూడా చివరికి మీకు ఆ గృహం పూర్తయిపోతుంది. కాబట్టి గృహయోగం రాబోతుంది కాబట్టి అనుకూలతలు. అయితే విపరీతమైన ఖర్చులు కూడా పెరగబోతున్నాయి మీకు ఈ సంవత్సరం. ఆదాయం కన్నా ఖర్చు కొంచెం అధికంగానే కనపడుతోంది. ఆ డబ్బులు అదుపులో పెట్టుకోలేకపోతే మాత్రం ఖర్చు పెట్టిందంతా పోతుంది. అయితే ఈ ఖర్చుల్లో ముఖ్యంగా ఏదో గృహాల కోసమో లేకపోతే ఏదైనా ఫిక్స్డ్ వ్యవహారాల కోసమో స్థలాల కోసమో ఖర్చు పెడితే పర్వాలేదు, బంగారం కోసమో. కానీ దుబారా ఖర్చులు పెరగబోతున్నాయి, సరదాల కోసం ఖర్చులు పెరగబోతున్నాయి, తిరగడాల కోసం, గొప్పల కోసం, డాంబిక ప్రదర్శనల కోసం, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం కోసం, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి సంబంధించినటువంటి విషయాల కోసం, ఇలా అనేక రకాల కోణాలలో డబ్బులు వృధా చేసుకునే పరిస్థితులు పరిణామాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలోనూ ఆ కోణంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మీకు డబ్బుల విషయంలో చాలా బాగుంటుంది. ముఖ్యంగా రుణాలు చేయవలసిన పరిస్థితి ఉండదు. కాబట్టి ఆర్థికంగా చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం కనపడుతుంది. కాకపోతే మీరు అనుకుంటున్నట్టుగా మీ సంపాదన పెరగబోతోంది, ధనలాభం రాగబోతోంది, డబ్బులు సంపాదించడం కోసం మీరు వేసే ప్రణాళికలు సక్సెస్ అవుతాయి. అనేక కోణాలలో డబ్బు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు, రిస్కులు చేస్తారు, సంపాదన కోసం తాపత్రయపడతారు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతారు, చాలా కష్టపడతారు. కాబట్టి ఆదాయం అయితే బాగుంటుంది, కానీ ఖర్చులు అదుపులో పెట్టుకుంటే అది నిలబడుతుంది. అది విషయం ప్రధానంగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడం మంచిది. ఇక ప్రధానమైన విషయం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఉద్యోగ సమస్యలతో కానీ, ఆర్థిక ఇబ్బందులతో కానీ, రుణబాధలతో బాధపడే వారికి కానీ ఈ సంవత్సరం కొంచెం ఊరట కలుగుతుంది అని చెప్పచ్చు. అయితే గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేస్తాయా అంటే కనుక అతి క్లిష్టంగా వస్తాయి.
చాలా కష్టపడితే వస్తాయి. ప్రైవేటు ఉద్యోగాలు కూడా అవ్వచ్చు, అతి క్లిష్టంగానే ఉంది కానీ వస్తాయి. మీరు ప్రయత్నం చేసుకున్నట్లయితే వస్తాయి. లేట్ అవుతుంది, తొందరగా రావు. అధికంగా శ్రమ పడాలి, అధికంగా తిరగాలి, అధికంగా వెచ్చించాలి, సమయం వేచి చూడాలి, ఓర్పు సహనం కావాలి. ఇవి ఉన్నట్లయితే కనుక మీకు గవర్నమెంట్ ఉద్యోగం అవ్వచ్చు, ప్రైవేటు ఉద్యోగం అవ్వచ్చు, విదేశాల్లో ఉద్యోగం అవ్వచ్చు, లేదా ఉద్యోగాల్లో పర్మనెంట్లు అవ్వచ్చు, ఉద్యోగపరంగా సమస్యలు పోవడం అవ్వచ్చు, జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఒడిదుడుకులు విపరీతంగా ఉంటాయి, తట్టుకోవాలి. కాకపోతే యోగ్యతలు యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి మీకు ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అయితే సులువుగా ఏది జరగదనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి మీ జీవితంలో ఈ ప్రస్తుతం ఈ సంవత్సరం ముఖ్యంగా. అయితే కొత్త కొత్తగా ఆలోచించే వాళ్ళకి, కొత్త కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునే వారికి, కొత్త కొత్తగా నిర్ణయాలు తీసుకోవాలనుకునే వారికి, కొత్త కొత్తగా ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడం కానీ, లేదా ఏదైనా వాళ్ళ యొక్క స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్స్ని ద్వారా ఏదైనా క్రియేట్ చేయడానికి, తద్వారా వ్యాపార లబ్ధిని లాభాన్ని పొందడానికి ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళకి బ్రహ్మాండమైన యోగకాలం. అంటే రిస్కా అంటే కనుక రిస్కే, కానీ మీరు జాగ్రత్తలతో రిస్క్ తీసుకున్నట్లయితే, అలాగే శ్రద్ధతోటి ఏకాగ్రతతోటి సంకల్ప బలంతో కనుక మీరు రిస్క్ తీసుకున్నట్లయితే కనుక ఆ రిస్కే మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి మీలో ఉండే టాలెంట్ స్కిల్స్ని బయటపెట్టడానికి ఈ సంవత్సరం ప్రయత్నం చేయొచ్చు. తద్వారా మీరు సక్సెస్ అవుతారు. కొత్త ఇండస్ట్రీలు పెట్టచ్చు, వ్యాపారాలు పెట్టచ్చు, లేదా ఉద్యోగాలు చేసేవాళ్ళు వ్యాపారంలోకి రావచ్చు. ఇలా అనేక రకాల కోణాలలో మార్పులు తీసుకొచ్చుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు అనుకూలంగానే కనపడుతుంది. అయితే ఈ సంవత్సరంలో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది రుణాలు ఎక్కువగా తీసుకోవడం కానీ, అధికంగా రుణాలు ఇవ్వడం కానీ, ఎవరికైనా డబ్బులు చేబదులు ఇవ్వడం కానీ, లేదా మధ్యవర్తులను నమ్మడం కానీ, బ్రోకర్లను పట్టుకోవడం కానీ, షేర్లో డబ్బులు పెట్టడం కానీ, ట్రేడింగుల్లో వ్యవహారాలు చేయడం కానీ, బెట్టింగుల్లో వ్యవహారాలు చేయడం కానీ, ఇవి ఏవి మీకు కలిసి రావు, నష్టపోతారు, బాగా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి ముఖ్యంగా ఈ సంవత్సరం. అలాగే నమ్మక ద్రోహాలు బాగా ఉన్నాయి. అందులో స్త్రీలకు ముఖ్యంగా పరపురుషుల వల్ల కానీ, కొత్త వ్యక్తుల వల్ల కానీ, కొత్త వ్యవహారాల వల్ల కానీ, ప్రేమ వ్యవహారాల వల్ల కానీ నష్టాలు, ఇబ్బందులు, ప్రతికూలతలు, అవమానాలు, అనుమానపు పరిస్థితులు కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మధ్యవర్తులు ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా వ్యాపారాలు చేసేవారు రుణాలు ఇవ్వకండి, డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి, వ్యాపారాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోండి, తెలివితేటలు ప్రదర్శించండి, పెట్టుబడులు పెట్టండి, లౌక్యంగా వ్యవహరించండి. తద్వారా వ్యాపారంలో బ్రహ్మాండమైన వృద్ధి కనపడుతుంది. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా వ్యాపారస్తులు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అన్నట్లయితే కనుక, వ్యాపారం చేసేటప్పుడు ఏదో గతం నుంచి చేస్తున్నాం అన్నట్టుగా కాకుండా రాబోయే పరిస్థితుల్ని, రాబోయే అవసరాలని, వ్యవహారాల్ని అర్థం చేసుకుని మీరు వ్యాపారంలో మార్పులు తెచ్చుకున్నట్లయితే కనుక మీకు వ్యాపారం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది తప్ప ఏదో గత 10 సంవత్సరాలుగా చేస్తున్న వ్యాపారాన్ని కొనసాగిద్దామంటే ఈ సంవత్సరం అలా చెల్లేలా కనపట్టలేదు. ఎందుకంటే వ్యాపార రంగంలో అనేక కొత్త పొంతనలు తొక్కే మార్పులు కనపడబోతున్నాయి. కాబట్టి మీరు పోటీగా ఉండాలి, అలాగే స్కిల్స్ ప్రదర్శించాలి, అలాగే ఫ్యూచర్ని అర్థం చేసుకోవాలి, టెక్నాలజీని బాగా అర్థం చేసుకోవాలి. తద్వారా వ్యాపారస్తులందరికీ ఈ సంవత్సరం వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. కొత్తగా వ్యాపారాలు పెట్టేవారు కూడా టెక్నాలజీని బాగా ఉపయోగించుకున్నట్లయితే మీరు బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా ఎవరైతే వాహనాలు కొనాలనుకుంటున్నారో లేదా వాహనాలు మార్చాలనుకుంటున్నారో వాళ్ళకి అనుకూలత కనపడుతున్నాయి. కాబట్టి వాహనాలు రంగచ్చు, కొనచ్చు, మార్చచ్చు. అలాగే రాజకీయ నాయకులకి అందులోనూ రాబోయేటటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు లేదా అనేక ప్రాంతాలలోనూ మన దేశంలో దేశవ్యాప్తంగా ఎలక్షన్స్లో ఉండేటటువంటి పార్టిసిపేట్ చేసేటటువంటి రాజకీయ నాయకులకి ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది, టెన్షన్ బాగా పెరుగుతుంది. అతి స్వల్ప మెజారిటీతోటి నగ్గడం జరుగుతుంది తప్ప భారీ మెజారిటీలు రావు. కాబట్టి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసేటటువంటి రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ప్రజల నాడిని పట్టుకోవాలి. సులువుగా మీకు ఏది రాదు ఈ సంవత్సరం. కాబట్టి అతి జాగ్రత్తగా వ్యవహరించండి. నమ్మక ద్రోహాలు విపరీతంగా ఉంటాయి. మానిపులేట్ చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని మైండ్ సెట్ మార్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రలోభాలకు గురి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. లేదా అనేక కోణాలలో మిమ్మల్ని అంటే మీ యొక్క మానసిక పరిపక్వతని అర్థం చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని జాగ్రత్తగా మిమ్మల్ని లౌక్యంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మకండి. మీకు వెన్నుపోట్లు బాగా ఉన్నాయి, నమ్మిన వాళ్ళే మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాజకీయ పరంగా చతురతను వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రజల యొక్క గుర్తింపు అయితే బ్రహ్మాండంగా పొందుతారు, ప్రజల యొక్క మన్నన అయితే బాగా పొందుతారని చెప్పచ్చు. అలాగే వీసాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, విదేశాలు వెళ్ళాలనుకునేవారు, వీసాలు రిజెక్ట్ అవుతున్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఒకసారి ఫెయిల్ అయినా రెండోసారి వచ్చే అవకాశం కనపడుతుంది వీసా. అయితే కొంచెం దానికి సంబంధించినటువంటి విషయాల్లో, వీసాల విషయంలో కానీ లేదా కొన్ని రకాల విషయాల్లో కానీ కొంచెం జాతకంలో ఉండే గ్రహ ప్రభావాలు కూడా ఒకసారి పరిశీలన చేసుకుని అప్పుడు వీసాలకు వెళ్ళడం మంచిది. సరే, ఏది ఏమైనా కూడా కొంచెం వీసాలకి సంబంధించినటువంటి అనుమతులు కొంచెం ఇబ్బంది పెట్టినా మీకు వస్తాయి విదేశాలు వెళ్ళడానికి. అలాగే విదేశాల్లో చదువుకోవడం కోసం కానీ, విదేశాల్లో ఉద్యోగాలు చేయడం కోసం కానీ, లేదా విదేశాల్లో స్థిరపడడం కోసం కానీ ప్రయత్నం చేసేటటువంటి వారికి అక్టోబర్ తర్వాత చాలా బ్రహ్మాండంగా లాభించే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే ఏది ఏమైనా కూడా ఈ సంవత్సరం మీకు నరదిష్టి, నరగోళ, మెంటల్ టెన్షన్లు, ఒత్తిడులు, మానసిక అశాంతి, అనారోగ్య సమస్యలు, చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలలో పడడానికి ప్రయత్నం చేయకండి. డాంబికంగా నాకు ఇది ఉంది, నాకు ఇది ఉంది, లేకపోతే నేను అంత గొప్పవాడిని, లేకపోతే నాకు ఏదో డబ్బు వచ్చేసింది, ఎక్కడి నుంచి ఏదో వచ్చేసింది, నేను అంత సంపాదించేశాను, ఇలా కొంచెం తగ్గించడానికి ప్రయత్నం చేయండి. అక్కలేని మాటలు మాట్లాడకండి. ఏదున్నా సరే కొంచెం దాచుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఈ సంవత్సరం ఈర్ష్య, ద్వేషము, అసూయ విపరీతంగా పెరిగిపోతున్నాయి మీకు. కాబట్టి ఆ అసూయలు బాగా పెరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందులోనూ వ్యాపారాల్లో కానీ, లేదా కొంచెం బాగా తక్కువ సమయంలో స్థిరపడిన వాళ్ళు కానీ, తక్కువ సమయంలో డబ్బులు సంపాదించుకునే వాళ్ళు కానీ మీకు బాగా ఎక్కువగా ఈర్ష్యా ద్వేషాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. నరదిష్టికి నల్లరాయినా బదలవుతుంది అని మనకి సామెత ఉన్నట్టుగా, అందుకనే ఈ నరదిష్టి యంత్రం కానీ నరఘోష యంత్రం కానీ వేసుకోవడం మంచిది మీకు. ముఖ్యంగా మాకు ఫోన్ చేసినట్లయితే మీ గోత్రాల పేర్లతోటి యంత్రానికి పూజలు అవి చేసి మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం, పెట్టుకోండి. అది మీకు చాలా బ్రహ్మాండంగా కాస్తుంది.
కాబట్టి ఈ నరదిష్టి ఉన్న వాళ్ళకి తావీజులు కూడా ఇస్తాం, కూడా మీకు బాగా కాస్తాయి. అలా చేసిన ప్రయత్నం చేయండి. తద్వారా ఏమిటంటే మీకు ఇబ్బందులు ఉండదు. అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా షేర్లో డబ్బులు పెట్టేవాళ్ళు కానీ, లేదా కొన్ని రకాల వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, లేదా ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవారు కానీ, లేకపోతే ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటటువంటి వారు కానీ, బంగారం వ్యాపారం చేసేవాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొండి బాకీల ప్రభావం బాగా కనపడుతుంది. రిజిస్ట్రేషన్ విషయంలో అవకతవకలు కనపడతాయి, డాక్యుమెంట్ వ్యవహారాలు ఇబ్బందులు కనపడతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టయితే కనుక ఈ సంవత్సరం చాలా శాతం గత సంవత్సరంతో పోల్చుకుంటే కొంచెం లాభాలు లబ్ధులు అయితే మాత్రం కనపడుతూ ఉన్నాయి. అయితే వ్యాపారస్తులందరికీ కూడా కొంచెం వ్యాపారపరంగా ఆటుపోటులు ఇబ్బందులు ఎదురైనా కూడా మీరు వ్యాపార రంగంలో బ్రహ్మాండంగా రాణిస్తారు. అయితే కొంచెం వ్యాపారంలో ఒడిదుడుకులు మాత్రం ఉంటాయి. ఒక నెల బాగుందంటే ఒక నెల కొంచెం ఇబ్బంది పడడం, ఇలా కొంచెం అప్ అండ్ డౌన్స్ మాత్రం ఉంటాయి. వాటి గురించి మీరు బెంబేలు ఎత్తిపోవద్దు, వ్యాపారాలు మార్చేయొద్దు, మానేయొద్దు, లేకపోతే కొత్త కొత్త సడన్ డెసిషన్స్ తీసుకోకండి. అయితే ఇలాగ ఏదైనా వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నప్పుడు మనం ఏమిటంటే కనుక కొంచెం యంత్రాలు బాగా పనిచేస్తాయి. లక్ష్మీ గణపతి యంత్రం విపరీతంగా పనిచేస్తుంది, ధనజన వశీకరణ యంత్రం. కుదిరితే కనుక అది కూడా మాకు గోత్రాల పేర్లు చెప్పినట్లయితే మేము యంత్రం తయారు చేసి మీకు పంపిస్తాం, షాప్లో పెట్టుకోండి. బ్రహ్మాండమైనటువంటి ధనజన వశీకరణ కలిగి వ్యాపారం నష్టం లేకుండా చేస్తుంది. అలాగే ఏమిటంటే వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి, ఆ విషయంలో జాగ్రత్త పడడం మంచిది. అయితే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా స్వల్పంగా ఇబ్బందులు ఉన్నా కూడా, మనస్పర్ధలు ఉన్నా కూడా వ్యాపారంలో ఉండే బ్రహ్మాండంగా రాణిస్తారు, సక్సెస్ అవుతుంది. అన్ని రంగాల కోణాల్లో కూడా మీకు వ్యాపారపరంగా కలిసి వస్తుంది తప్ప నష్టం అయితే పెద్దగా రాదు. కాబట్టి జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవడం మంచిది. అయితే ట్రాన్స్పోర్ట్ రంగాల వారు కానీ, మెడికల్ రంగాల వారు కానీ, కోర్టు వ్యవహారాలకు సంబంధించినటువంటి వారు కానీ బ్రహ్మాండమైన యోగకాలం కనపడుతుంది. అలాగే బట్టల వ్యాపారస్తులు, ఫ్యాన్సీ వ్యాపారస్తులకి, అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వ్యాపారస్తులకి కూడా విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి. ఎలక్ట్రానిక్ గాడ్జెట్కి సంబంధించినటువంటి వారికి, అలాగే ముఖ్యంగా టెక్నాలజీని, టెక్నికల్ టెక్నాలజీ నమ్ముకున్నటువంటి వారికి విపరీతమైనటువంటి లబ్ధి లాభం బ్రహ్మాండంగా కనపడుతుంది, కలిసి వచ్చే కాలంగా కనపడుతుంది. అందులోనూ స్త్రీలకి ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా విడిపోయిన భార్యాభర్తలు కలవడం కానీ, విడిపోయిన ప్రేమికులు కలవడం కానీ, లేదా వివాహాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ, సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ స్త్రీలకి బ్రహ్మాండమైన యోగకాలం. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు కూడా ఎక్కువ అవకాశాలు వస్తాయి. బాగా స్త్రీలకు ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతుంది ఈ సంవత్సరం ముఖ్యంగా. అలాగే ఏదైనా స్త్రీలు కూడా వ్యాపారం చేద్దాం అనుకున్నా కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండమైన యోగకాలం. అలాగే మెంటల్ టెన్షన్లు తగ్గుతాయి, కుటుంబ గొడవలు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలతో పాటుగా బ్రహ్మాండంగా ఎదుగుతారు. పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారని చెప్పొచ్చు స్త్రీలకు కూడా. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలయిక ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు కనపడుతున్నాయి, పెద్దలు ఒప్పించి వివాహాలు చేసుకోగలుగుతారు. అలాగే స్త్రీలకి ఈ సంవత్సరం ముఖ్యంగా యోగాకాలము అని చెప్పచ్చు. బ్రహ్మాండమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశాలు కనపడుతున్నాయి. రాజకీయ పరంగా కూడా స్త్రీలకు బాగా కలిసి వస్తుంది ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా. అలాగే చెప్పుకోలేనటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడతారని చెప్పచ్చు. తద్వారా స్త్రీలు కూడా చాలా అనుకూలంగా కనపడుతుంది. విద్యార్థి విద్యార్థులు కూడా బ్రహ్మాండమైనటువంటి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. చదువులో బ్రహ్మాండమైనటువంటి ఏకాగ్రత పెరుగుతుంది. గోల్స్ని బాగా రీచ్ అవ్వగలుగుతారు. అలాగే కొత్త కొత్త కోర్సులు బాగా నేర్చుకోగలుగుతారు. కంప్యూటర్ కోర్సులు కానీ అలాంటివి కానీ, లేదా కొత్త విద్యల మీద బాగా ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు. చెడు వ్యసనాలు తగ్గించుకోగలుగుతారు. మిమ్మల్ని మీరు మార్చుకోగలుగుతారు. అలాగే మీలో మోటివేషన్ బ్రహ్మాండంగా పెరుగుతుంది. బ్రహ్మాండమైన స్థాయిలో విద్యార్థులు కూడా ఈ సంవత్సరం అనుకూలతలు అయితే కనపడుతున్నాయి. కాకపోతే విద్యార్థులకి గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధాన విషయం, మీ బద్ధకమే మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి చదువుకునేటప్పుడు బద్ధకించకండి. ఒక టైం పెట్టుకుని ఆ టైంలో కాన్సన్ట్రేషన్గా చదవండి. మిగతా సమయంలో మీరు అనుకున్నట్టుగా మీరు కాలక్షేపం చేయండి. కానీ చదువుకునే సమయంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా కాన్సన్ట్రేషన్ మిస్ కాకండి. తద్వారా ఏమిటంటే కనుక మీకు బ్రహ్మాండమైన యోగకాలం రాబోతోంది. మంచి పరిస్థితులు అయితే రాబోతున్నాయి. విద్యార్థులకి గతంలో ఫెయిల్ అయిన వాళ్ళు, లేదా చివరిదాకా ఎగ్జామ్స్లో మిస్ అయినటువంటి వాళ్ళు, సెటిల్మెంట్ కానటువంటి విద్యార్థులకి బ్రహ్మాండమైన యోగకాలం. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే కాలం బ్రహ్మాండంగా కనపడుతోంది. కాబట్టి చాలా శాతం నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాల్లో బ్రహ్మాండంగా రాణిస్తారు. అన్ని రంగాల వారికి కూడా కొంచెం అవకతవకలు ఇబ్బందులు ఉన్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఆరోగ్యం విషయంలో అందరూ జాగ్రత్త తీసుకోవాలి. ఈ సంవత్సరం ఏమిటంటే కనుక దీర్ఘకాలిక రోగాలు లేని వారికి కొత్తగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఉన్న వాళ్ళకి ఇబ్బందులు పెట్టే అవకాశం కనపడుతుంది. అలాగే కొంచెం ఒడిదుడుకులు కనపడుతున్నాయి, చిన్న చిన్న ప్రమాదాలు లాంటివి. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎవరైతే ఈ సంవత్సరం ఈ యొక్క క్రమశిక్షణతోటి ఆహార విధానాన్ని పాటించడం కానీ, క్రమశిక్షణతోటి ఈ యొక్క వ్యాయామాలు చేయడం కానీ, క్రమశిక్షణతోటి జీవితాన్ని మలుచుకోవడం కానీ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ సమస్య నుంచి బయట తప్పించుకోగలుగుతారు ఆరోగ్యం విషయంలో. కాబట్టి ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా కొంచెం బెడద కనపడుతుంది. కొంతమందికి అయితే శస్త్రచికిత్స అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇది ఎవరికి అనేటటువంటిది ఏమిటంటే కనుక పర్సనల్ జాతకాన్ని బట్టి తెలుసుకోవాలి మనం. కాబట్టి అంటే ఇవన్నీ కూడా ఏమిటంటే కనుక గోచార ఫలితాలు. అంటే మీ జాతకంలో ఉండే పరిస్థితుల ప్రభావం కూడా మీకు శస్త్రచికిత్సలు పడతాయా, యాక్సిడెంట్లు అవుతాయా, లేకపోతే ఆరోగ్యం పాడవుతుందా అనే విషయం ఆధారపడి ఉంటుంది. అది వేరే విషయం. కానీ జనరల్గా ఏమిటంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనా కూడా ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. పుంజుకునే అవకాశం ఉంది. యోగ కాలము కలిసి వచ్చే కాలంగానే కనపడుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని భగవతానుగ్రహంతో కానీ లేదా భగవతారాధనతో కానీ తప్పించుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా భగవతారాధన చేసుకుని ఈ సంవత్సరం అంతా కూడా మీరు చాలా సక్సెస్గా అన్ని రకాల పనులను కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క జాతకం అంటే మీ పర్సనల్ జాతకం మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీ వ్యాపారాలకి లక్ష్మీ గణపతి యంత్రాలు కావాలన్నా, లేదా గృహాలకు కానీ వ్యాపారాలకు కానీ నరదిష్టి యంత్రాలు కావాలన్నా, లేదా ప్రయోగాలకు సంబంధించి కానీ, లేదా అనేక రకాల భయాలకు కానీ శూలిని దుర్గా యంత్రాలు కావాలన్నా కూడా మేము తయారు చేసి మీకు పంపించే ప్రయత్నాన్ని చేస్తాము. అలాగే మీ జాతకం అంటే మీ యొక్క పూర్తి జాతకాన్ని జీవితాంతం ఎలా ఉంటుందో అదంతా కూడా మీకు రాసి దాన్ని డిటిపి చేయించి బైండింగ్ చేయించి ఒక పుస్తకం రూపంలో కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎవరికైనా మీ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.